నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన 10th క్లాసులోని హిస్టరీ విభాగంలో 4th lesson పారిశ్రామికీకరణ యుగం. ఈ పారిశ్రామికీకరణ యుగం అనే లెసన్ డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలు ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు డిఎస్సి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని 100% కంటెంట్ మీకు ఈజీ వేలో మీకు అందిస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత పారిశ్రామిక వృద్ధి ప్రత్యేకతలు. భారతదేశంలో మొదటి పత్తి మిల్లులు ఫ్యాబ్రిక్ కంటే ముతక నూలును ఉత్పత్తి చేశారు. భారతదేశంలో ఉన్న మొదటి పత్తి మిల్లులలో ఫ్యాబ్రిక్ కంటే ముతకైన నూలును ఉత్పత్తి చేశారు. ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది ప్రత్తి, నైలాన్, ఉన్ని పట్టు కలిపి చేసిన ఉత్పత్తి. ఫ్యాబ్రిక్ అనేది పత్తి, నైలాన్, ఉన్ని పట్టు వీటితో కలిపి చేసిన ఉత్పత్తి ఫ్యాబ్రిక్ అనేది. నూలు మిల్లుల్లో ఉత్పత్తి చేసిన నూలును చేనేత మరమగ్గాలకు ఉపయోగించేవారు. మిల్లులో ఉత్పత్తి చేసిన నూలును చేనేత మరమగ్గాలకు ఉపయోగించేవారు లేదా చైనాకు ఎగుమతి చేసేవారు. 1906 సంవత్సరం నుంచి ఈ ఎగుమతులు, నూలు మిల్లులో ఉత్పత్తి చేసిన నూలు ఎగుమతులు క్షీణించాయి. ఎప్పటి నుంచి? 1906 సంవత్సరం నుంచి. స్వదేశీ ఉద్యమ సమయంలో ఈ నూలు యొక్క ఉత్పత్తులు ఊపందుకున్నాయి. స్వదేశీ ఉద్యమ సమయంలో ఊపందుకున్నాయి. భారత పారిశ్రామికవేత్తలు నూలు నుండి వస్త్ర ఉత్పత్తికి మారడం జరిగింది. నూలు నుండి వస్త్ర ఉత్పత్తికి మారడం జరిగింది. 1900 1912 మధ్య భారత నూలు వస్త్ర ఉత్పత్తి రెట్టింపయ్యింది. 1900 1912 ఈ మధ్యకాలంలో నూలు వస్త్ర ఉత్పత్తి రెట్టింపయ్యింది. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో నూతన వస్తు తయారీకి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ కాలంలో జనపనార సంచులు, సైనికుల యూనిఫామ్, వస్త్రాలు, గుడారాలు, తోలుబూట్లు, గుర్రం, కంచరగాడిదల జీన్లు ఈ మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో తయారు చేసేవారు. కాబట్టి వీటన్నింటి అవసరాలు దృష్టిలో పెట్టుకుని మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో నూతన వస్తు తయారీకి పిలుపు ఇవ్వడం జరిగింది.
వాణిజ్య మండలి మొదటి కార్యాలయం. వాణిజ్య మండలి మొదటి కార్యాలయం ఇది 19వ శతాబ్దం చివరి నాటికి మద్రాసు ప్రాంతంలో సమస్యల మీద నిర్ణయం తీసుకోవడానికి, సమస్యల మీద నిర్ణయాలు తీసుకోవడానికి వాణిజ్య మండలి మొదటి కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఎక్కడ ఏర్పాటు చేశారు? మద్రాసులో. ఏ శతాబ్దం అంటే 19వ శతాబ్దం చివరి కాలంలో. ఎందుకు ఏర్పాటు చేశారు అంటే సమస్యలపై నిర్ణయాలు తీసుకోవడానికి ఈ వాణిజ్య మండలి మొదటి కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత చిన్న పరిశ్రమల ఆధిపత్యం. పెద్ద పరిశ్రమలు 67% బొంబాయి, కలకత్తాలోనే ఉండేవి. బొంబాయి, కలకత్తాలలో 67% పెద్ద పరిశ్రమలన్నీ కూడా కేంద్రీకృతమై ఉన్నాయి. మిగిలిన ప్రాంతాలలో చిన్న పరిశ్రమల హవా కొనసాగింది. 1911లో ఈ చిన్న పరిశ్రమల నుంచి 5%, అదేవిధంగా 1931 సంవత్సరంలో 10% మాత్రమే ఈ చిన్న పరిశ్రమలు అనేవి ఆక్రమించాయి ఉత్పత్తిలో. తరువాత హస్తకళలు. చేనేత వస్త్రాల ఉత్పత్తి 1900-1940 మధ్య 3 రెట్లు పెరిగింది. చేనేత వస్త్రాలు ఉత్పత్తి 1900-1940 ఈ మధ్య 3 రెట్లు పెరిగింది. వీటి ఉత్పత్తి 20వ శతాబ్దంలో విస్తరించింది. 1941కి చేనేతకు 35% పైగా ఫ్లై షటిల్ అమర్చారు. 1941 సంవత్సరం నాటికి చేనేతకు 35% పైగా ఫ్లై షటిల్ను అమర్చడం జరిగింది. ట్రావెన్కోర్, మద్రాస్, మైసూర్, కొచ్చిన్, బెంగాల్ ప్రాంతాలలో ట్రావెన్కోర్, మద్రాస్, మైసూర్, కొచ్చిన్, బెంగాల్ ప్రాంతాలలో ఈ నిష్పత్తి 70 నుంచి 80% ఉంది. బనారసి, బలూచరి చీరలపై కరువు ప్రభావం చూపలేదు. బనారసి, బలూచరి ఈ చీరల మీద కరువు అనేది ప్రభావం చూపలేదు. ఎందుకు చూపలేదు అంటే వీటిని సంపన్నులు మాత్రమే కొనేవారు కాబట్టి కరువు అనేది ప్రభావం చూపలేదు వీరి మీద. పేదవారికి ఇవి అందుబాటులో లేవు. ఈ బనారసి, బలూచరి చీరలు అనేవి పేదవారికి అందుబాటులో లేవు. తర్వాత వస్తు మార్కెట్. ఇందులో gripe water calendar. Gripe water calendar 1928వ సంవత్సరంలో 1928వ సంవత్సరంలో ఎంవి దురందర్ ఈ గ్రైప్ వాటర్ క్యాలెండర్ను రూపొందించాడు. 1928వ సంవత్సరంలో ఎంవి దురందర్ గ్రైప్ వాటర్ క్యాలెండర్ను రూపొందించాడు. శిశు ఉత్పత్తులు ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి బాలకృష్ణుడి చిత్రాలు ఈ క్యాలెండర్లో ఉపయోగించారు.
తర్వాత మాంచెస్టర్ లేబుళ్ళు. మాంచెస్టర్ లేబుళ్ళు 20వ శతాబ్దం ప్రారంభంలో దిగుమతి చేసుకున్న వస్త్రాలపై దేవతల చిత్రాలతో ఉండేవి ఈ లేబుల్స్ అనేవి. 20వ శతాబ్దం ప్రారంభంలో దిగుమతి చేసుకున్న వస్త్రాల మీద దేవత చిత్రాలతో ఈ మాంచెస్టర్ లేబుల్స్ అనేవి ఉండేవి. ముఖ్యంగా కార్తీక, లక్ష్మి, సరస్వతి వంటి దేవతల చిత్రాలు ఇక్కడ ఈ వస్త్రాలపై చిత్రించడం జరిగింది. అమ్మబడుతున్న సరుకు నాణ్యతను ఆమోదిస్తున్నట్లు ఈ చిత్రాలు ఉన్నాయి. అమ్మబడుతున్న సరుకు నాణ్యతను ఆమోదిస్తున్నట్లున్నాయి. మహారాజా రంజిత్ సింగ్ లేబుల్స్ కూడా ఈ యొక్క వస్త్రాల మీద చిత్రించారు. ఉత్పత్తి పట్ల గౌరవం కల్పించడానికి ఈ బొమ్మలు ఉపయోగించారు. ఉత్పత్తి పట్ల గౌరవం కల్పించడానికి ఉపయోగించారు. వస్త్రాలపై ఈ లేబుల్స్ను నాణ్యతను, నమ్మకాన్ని గుర్తు చేసేవి. వస్త్రాల మీద ఉన్న ఈ లేబుల్స్ అనేవి నాణ్యతను, నమ్మకాన్ని గుర్తు చేసేవి. ఉదాహరణ ఏంటని చూస్తే సన్లైట్ సబ్బు క్యాలెండర్. సన్లైట్ సబ్బు క్యాలెండర్ విష్ణు భగవానుడు ఆకాశం నుండి సూర్యకాంతి తీసుకుని వస్తున్నట్లు చూపబడింది. ఈ సన్లైట్ సబ్బు క్యాలెండర్లో విష్ణు భగవానుడు ఆకాశం నుండి సూర్యకాంతి తీసుకొస్తున్నట్లు చూపబడింది. అదేవిధంగా వస్త్రం లేబుల్, భారతీయ మిల్లు వస్త్రం లేబుల్. అహ్మదాబాద్ మిల్లులో ఉత్పత్తి చేయబడిన వస్త్రాన్ని దేవత అందిస్తున్నట్లు, అహ్మదాబాద్ మిల్లులో ఉత్పత్తి అయిన వస్త్రాన్ని దేవత అందిస్తున్నట్లు, భారత వస్తువులను ఉపయోగించమని ప్రజలను కోరినట్లు చూపబడింది. ఈ యొక్క భారతీయ మిల్లు వస్త్ర లేబుల్ అనేది భారత వస్తువులను ఉపయోగించండి అని ప్రజలను కోరినట్లు చూపబడింది. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో 10th class చరిత్ర విభాగంలో 4th lesson పారిశ్రామికీకరణ యుగం కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ విభాగంలో మరో క్లాసుతో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.